చిన్న సర్ప్రైజ్ అన్నట్టు నేను ఫస్ట్ టైం నా సొంత డబ్బులతో నా సొంతంగా బైక్ కొనుక్కున్నా.
చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం.
మీ సపోర్ట్ వల్ల బండి అయితే కొన్నా.
గైస్
ఇట్లనే సపోర్ట్ చేయండి, మీ లవ్ అండ్ సపోర్ట్ కావాలి.
గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు.
సొంత పైసలతో కష్టపడి సంపాదించుకున్న బండి, పైసలతో కష్టపడి సంపాదించుకున్న బండి.
ఏడు ఏడు.
అమ్మ మాట కోసం నువ్వు ఆయుధంగా మారి కొండలే ఢీ కొట్టరా అది.
ఇంతకుముందు అన్న కూడా చెప్పిండు ఒక కంటెంట్ తీస్తున్నామని. ఆ కంటెంట్ కూడా హైర్ చేసుకుంటాం మేము కొందరిని.
సో కంటెంట్ అయితే వచ్చేస్తుంది.
కొంచెం మాకు టైం కావాలి.
shilpa అయితే అసలు కనిపిస్తలేదు, 2-3 రోజుల నుంచి ఎటు పోయిందో తెలియదు. బాగుండేది.
ఆ ఫీల్ మంచిగా ఉండేది, తను ఇప్పించి మరీ పోయింది.
ఈ పూజ చేయించినాక డైరెక్ట్ shilpa వాళ్ళ ఇంటికి వెళ్ళి రైడ్ కొడతాడంట.
సో అలాగే ఇవాళ నేను మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే చిన్న సర్ప్రైజ్ అన్నట్టు. అదేంటంటే నేను ఫస్ట్ టైం నా సొంత డబ్బులతో కష్టపడి ఎడిటింగ్ చేసి వీడియోలు కంటెంట్ ఆలోచించి నా సొంతంగా బైక్ కొనుక్కున్నా.
చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం, కష్టపడితే రాదా ఫలి.
సో అది మీకు కూడా చూపెడతా అందరికీ. సొంతంగా మనం ఒక లైక్ ఎట్లా అంటే సొంతంగా మనం ఒక అది ఏమన్నా కొనుక్కుంటే ఆ ఫీల్ ఎట్లుంటుందో కామెంట్ చేయండి. మీరు ఇంతవరకు ఏమన్నా కొనుక్కొని ఉంటే. ఇప్పుడే పూజ అవుతుంది, పూజ దగ్గరికి అయితే వచ్చినాం. సో మీకు ఆ పూజ ఎట్లా జరుగుతుంది అనేది కూడా చూపెడతా ఒకసారి చూడండి. కానీ కామెంట్ అయితే చేయండి, ఫస్ట్ టైం మీరు ఏమన్నా మీ సొంత పైసలతో కొంటే ఎట్లుంటుంది అనేది తెలుసుకోవాలని ఉంది. కంపల్సరీ కామెంట్ అయితే చేయండి కింద.
అన్ని సామాన్లు తీసుకో, బండికి పెట్టే సామాన్లు అన్నీ కొనేసినామా? మెల్ల మెల్ల అయినా అన్ని కింద పడతాయి. కొత్త బండి ఇప్పుడే పూజ చేపిస్తున్నాం గైస్. అన్నయ్య పూజ చేస్తుండ అంకుల్. అరే కానీ shilpa ఒక్కతి లేదని చెప్పి బాధపడుతుండు. ఏందో మరి
కానీ నిజంగా shilpa ఉండే కొంచెం ఇంకొంచెం ఆ ఫీల్ మంచిగా ఉండేది.
బాగుండేది.
తను ఇప్పించి మరీ పోయింది. చాలా ఇప్పించా.
ఓన్లీ బండి అయితే ఇప్పించింది కదా, ఇంకేంది.
తన ఇంట్లో చిన్న చిన్న లొల్లులు అవుతున్నాయి అన్న, అట్లానే వెళ్ళిపోయింది. లేకుంటే ఉండేది.
పోయి ఇంట్లో సెట్ చేసుకుని రమ్మని చెప్పి ఇంకేంది.
అదే అన్న
అట్లంటే నాకు పిల్లలు నా మాట వింటలేరు, ఇప్పుడు నన్నే కొడుతుంది.
అంతేనా? ఎవరు నీ పిల్లలా? మీ ఇంట్లోలా?
ఇదే సిచ్యువేషన్లు ఇంట్లో
మీ ఇంట్లోలా బాబాయ్? గైస్ వీళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా మాట వింటలేరు.
రోజు ఎన్ని బండ్లు పూజ చేస్తారు ఇట్లా?
చేస్తుంది మస్తు.
shilpa అంటే వాళ్ళ వైఫ్, వాళ్ళ వైఫ్.
బండి కొనిచ్చింది ప్రేమ.
నల్ల దారం.
కొంచెం చిన్న సైడ్ జర్రా.
కష్టపడి బండి కొంటే తెలుస్తుంది అన్న బాధ. కష్టపడి బండి కొంటే తెలుస్తుంది.
అంతేనా? ఎంత ఫైనాన్స్ 50,000 పెట్టినా ఫైనాన్స్ పెట్టేసినావా?
అంతే అన్న.
అంతేనా? బాగుంది.
కానీ కష్టపడ్డా.
అరే పోన్లేరా, ఇప్పుడు ఏమో దొంగతనం చేసుకొని చేసినా అని చెప్పిందా మేము.
కాదన్న మల్లారెడ్డి కష్టపడ్డా.
గైస్ ఇక్కడ బల్కంపేట టెంపుల్లో పూజ చేపిస్తున్నాం మేము.
డైలాగ్
సో చాలా హ్యాపీ. ఇంకా బండి అయితే కొనిపించేసి shilpa అయితే వెళ్ళిపోయింది. ఏమైనా తెలియదు కానీ నైట్ నైట్ గొడవ వెళ్ళిపోయింది. అంతేనా?
అంతే అన్న. కష్టపడ్డా, ఎడిటింగ్ చేసిన, వీడియోలు స్పీడ్ చేసిన.
ఓకే వస్తుంది. మరి shilpa లేకుండా పూజ ఎందుకు చేస్తున్నారు నువ్వు?
తను ఇంట్లో లొల్లి అయిందన్న, అట్లానే వెళ్ళిపోయింది. ఇక వెళ్ళిపోయినామని మళ్ళీ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎందుకులే అని
అవునా? అంటే ఫస్ట్ పూజ చేయించుకున్నాక సర్ప్రైజ్ ఇస్తావా?
చిన్న కొంట పోయి ఒక రైడ్ కొడతా ఇట్లా
ఒక రైడ్ కొడతావా? ఓకే గైస్, ఈ పూజ చేయించినాక డైరెక్ట్ shilpa వాళ్ళ ఇంటికి వెళ్ళి రైడ్ కొడతాడంట.
తనని ఎక్కించుకొని
ఏమో మరి ఇక అంతేనా?
అయితే అన్న వాళ్ళు వచ్చి కూర్చున్నారు. ఒకసారి అన్న వాళ్ళు ఎవరో చూపెడతా మీకు.
ఏ వద్దురా నాన్న నువ్వు సైడ్లే.
అన్న నేను బండి కొన్నందుకు నీ ఫీలింగ్ ఏందన్న?
అదే బండి కొన్నావు, హ్యాపీ, చాలా హ్యాపీగా ఉన్నా. కానీ నువ్వు ఎట్లా నడిపిస్తావు అని డౌట్ ఉందిరా అంతే నాకు.
నిజంగా చెప్పన్నా అన్న, కష్టపడి కొనుక్కున్నా కాబట్టి మంచిగా నడిపిస్తుంది.
సరే ఇక్కడ చెప్తా.
సో అన్న ఏం చెప్తాడు అన్న మాటల్లో ఒక మాట, నేను బండి కొన్న ఫీల్.
కష్టపడి అయితే బండి కొన్నాడు, అప్పు చేసిండు, ఒక 50,000 అప్పు చేసిండు, బండి కొనేసిండు. మళ్ళీ ఇంకొక 50,000 ఫైనాన్స్ పెట్టిండు. బండి ఇప్పుడే పూజ చేపిస్తున్నాం. పొద్దు పొద్దున్న లేపిండు, సతాయించిండు బాగా. ఎప్పుడు కొన్నాడు కూడా నాకే తెలియదు, కానీ కొనేసిండు.
మనం ఏం చేసినా సర్ప్రైజ్ ఉంటుంది అన్న.
ఇంకోటి ఏంటంటే shilpa అయితే అసలు కనిపిస్తలేదు, 2-3 రోజుల నుంచి ఎటు పోయిందో తెలియదు. ఆల్రెడీ సగం కొంచెం మంది తెలుసు, కొంచెం మంది తెలియదు.
అని అడిగి
నేను ఇంతకుముందు కూడా నా వీడియోస్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు.
తెలియని వాళ్ళ కోసం అన్న
సో ఇదంతా వద్దు గైస్, ఇక మొత్తానికి అయితే బండి కొనేసిండు. కొంచెం వానికి మీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి, అంతకుమించి ఏం లేదు.
దిల్కుష్.
Thank you so much. And బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే ఇన్స్టాలో సపోర్ట్ చేస్తున్నారు. అండ్ అట్లనే యూట్యూబ్ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొంచెం ముంగటికి వెళ్దామని అనుకుంటున్నాం మేమంతా టీం అంతా కలిపి.
సో మన వాళ్ళకి ఒకసారి బండి కూడా చూపెడితే.
ఏ చూపిస్తున్నా ఇగో బండి ఇదే యాక్టివా 6G కాదు, 6G పైన అడ్వాన్స్ మోడల్ అనమాట, 6G advance model. So మీరైతే కొంచెం బాగా సపోర్ట్ చేయండి, ఇంకా ముంగటికి వెళ్తాం మేము. యాక్చువల్లీ మేము అంతా ఒక టీం ఫామ్ చేసి ఓ మంచిగా ఒక మంచి వెబ్ సిరీస్ లాంటివి అవి అన్నీ కూడా ప్లాన్ చేస్తున్నాం గైస్. అండ్ ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్లు అయితే మా దగ్గరకు వచ్చారు అండ్ మాకు స్టోరీ అయితే చెప్పారు అనమాట. shilpa సృజన్ని హీరో హీరోయిన్గా పెట్టి ఒక చిన్న వెబ్ సిరీస్ లాగా కూడా ప్లాన్ చేస్తున్నారు వీళ్ళు. అది త్వరలో మీకు అప్డేట్ చేస్తాం మేము. సో ప్రస్తుతానికైతే ఇక బండి గురించి కాబట్టి బండి గురించి మాట్లాడదాం. ఇప్పుడు పూజ స్టార్ట్ అయిపోతుంది, ఇంకొక పంతులు గారు వస్తారు అండ్ పూజ కూడా చేస్తారనమాట. మీరైతే ఫుల్ వీడియో చూస్తూ ఉండండి అండ్ బాగా సపోర్ట్ చేయండి, అంతకుమించి ఏం లేదు. Thank you so much, love you all. ఓకేనా? బండి పెట్టుకో మంచిగా.
సో ఒకసారి మీకు ఫస్ట్ టైం బండి మీతోనే షేర్ చేసుకుంటున్నా, ఇంట్లో కూడా చెప్పలే నేను బండి తీసుకున్నా అని.
సృజన్ కూడా shilpa కూడా చెప్పలేవు.
shilpaకు చెప్పలే, అన్నకు చెప్పలే, ఎవరికి చెప్పలే. మన
shilpa జస్ట్ బండి ఇప్పించేసి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందో తెలియదు కానీ ఇంకా ఉంది.
మనం ఏం చేసినా చిన్న సర్ప్రైజ్ లెక్క ప్లాన్ చేస్తాం కాబట్టి డైరెక్ట్ వీళ్ళ ముంగడికి అయితే తీసుకొని వచ్చిన.
జాతవేదో మా వహతాం మా వహ జాతవేదో లక్ష్మీమునపగామినీం దాని కావాలి కర్పూరం అది. యస్యాం హిరణ్యం ఇందేయం గామస్వం పురుషాణమశ్వపూర్వామృతమధ్యాం అస్తినాథ ప్రబోధినీం దిగం దేవీముపక్వయ శీర్మా దేవి జుషితాం కాం సూర్మిదాం హిరణ్య ప్రాకారమార్ద్వా జలంతీం తృప్తాం తర్పయంతీం. వాహన లక్ష్మీదేవతాభ్యో నమః. వాహన దోష పీడా పరిహారార్థం తిప్పండి, మూర్తాలు తిప్పండి. నారికేల బలిం సమర్పయామి. మంగళంచ సుమంగళంచ బుధంచ దీర్ఘబుద్ధించ మంత్రే మంత్రే తిప్పండి, ముహూర్తాలు తిప్పండి. ఇట్లా కర్పూరం కింద దులిపేసి పట్టుకొని కొట్టు. యా పలేరియా ఆ పలాయ పుష్పాయ పట్టుకొని కొట్టు.
కర్పూరం కింద వేసి పట్టుకొని కొట్టు.
పట్టుకోండి బాబు, పట్టుకోండి.
పుష్పాయ కొట్టు, అట్లనే కొట్టు, కొట్టు కొట్టు, గడ్డి కొట్టు, రెండు ముక్కలు కింద పెట్టేసి వదిలేసి ప్రదక్షిణ చేయి, 3 సార్లు తిరుగు.
బాయ్.
రైట్ చేయి. దాని కాని పాపాన్ని జన్మాంతరపాని దాని దాని పేషెంట్ శరం పదే పదే పాపహం పాపకర్మణాం పాపాత్మ పాపతంభవ త్రాయిమాం కృపయా దేవి శరణాగతవస్త్రం నిదాస్తు.
అయిపోయిందా పూజ మొత్తానికి?
పూజ అయిపోయిందన్న. పూజది వీడియో వాళ్ళకి చూపెట్టలే, సారీ బ్రో అందరికి. అన్న ఏంటంటే వీడియో అక్కడ బాగా రద్దీ ఉన్నది, అందుకని వీడియో చూపెట్టలే మీకు.
అదే జల్దీ జల్దీ అయిపోయింది అనమాట.
అయిపోయింది.
ఓకే
సో ఏమనుకోకండి. సో మీ సపోర్ట్ వల్ల బండి అయితే కొన్నా, ఇట్లనే సపోర్ట్ చేయండి.
గైస్,
మీ లవ్ అండ్ సపోర్ట్ కావాలి.
గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు.
మంచి మంచి కంటెంట్ మీ ముంగట తీసుకొని వస్తా. ఇంతకుముందు అన్న కూడా చెప్పిండు ఒక కంటెంట్ తీస్తున్నామని. ఆ కంటెంట్ కూడా హైర్ చేసుకుంటాం మేము కొందరిని.
సో కంటెంట్ అయితే వచ్చేస్తుంది.
కొంచెం మాకు టైం కావాలి, మేము మంచి సక్సెస్ బిల్డ్ ఒక టీం.
యాక్చువల్లీ మేము ఒక చిన్న ఆఫీస్ లాగా ప్లాన్ చేస్తున్నాం గైస్. ఆఫీస్లలో అప్పుడు మేము ఒక వీడియో కూడా పెడతాము. అప్పుడు ఎంతమంది వస్తారో అంతమంది రండి. మేము మాకు నచ్చిన వాళ్ళని మేము తీసుకుంటాం. అప్పుడు మంచి మంచి కంటెంట్లు అయితే చేద్దాం. అంటే అందరు చేసినట్టు కాకుండా కొంచెం డిఫరెంట్ కంటెంట్ చేద్దామని అనుకుంటున్నాం. సో ఇక మొత్తానికి అయితే ఇక ఇప్పుడు yes,
సో మేమైతే 100% కొత్త వాళ్ళ చాయిస్ చేయనీకే చూస్తాం.
okay, done.
ఒక టీం మంచి బిల్డ్ చేస్తాం compulsory. Thank you me love and support.
Love you and yeah, please subscribe.
And please once again channel subscribe చేసుకోండి, షేర్ చేయండి.
అవి బండి ఏంటంటే జస్ట్ ట్రాల్ కొట్టాలి కదా, మొత్తం పూజ అయిపోయినాక పూలు తెంపేసి ఆడ అటు ఇటు చేసి దా పూలు తెగిపోయినాయి బండిది. ఆ బండి పూలు తెంపేసినావు కదరా, ఆ బండి డ్రైవింగ్ వచ్చారా నీకు?
ఓ పూలు అన్న
మరి పూలు తెగిపోయినాయి. పెట్టు మామ అది మంచిగా కట్టు అది
అన్న అవి తగిలిన నేనేం చేయాలన్నా?
అయిపోయి ఏందో మళ్ళా ఏమైందో దేవుడు. నువ్వు సరిగా నువ్వు పూజారికి దక్షిణ ఇచ్చినావా?
ఇచ్చినా అన్న.
గైస్ మొత్తం మాదైతే బండి పూజ మొత్తం కలిపి ఒక 500లో పూజ అయిపోయింది అనమాట. 500లో.
మళ్ళీ రాబరా.
ఓకే, ఇక మళ్ళీ ఒక ఏ రావలేదు, వచ్చి కొట్టే ట్రాలీ జరు మమ్మల్ని ఇటు వచ్చి
షార్ట్ వీడియో పెట్టాను.
కొట్టురా ట్రాల్ కట్టి. ఇంకా
సొంత పైసలతో కష్టపడి సంపాదించుకున్న బండి, పైసలతో కష్టపడి సంపాదించుకున్న బండి.
ఈడేవాడు ఈడేవాడు
అమ్మ మాట కోసం నువ్వు ఆయుధంగా మారి కొండలే ఢీ కొట్టరా అది.
పో ఇక పో.
షార్ట్ వీడియో పెట్టా.
గైస్ ఇక బండి పూజ అయిపోయింది కదా, పూజారి ట్రాల్ కొట్టమన్నాడు, కొడుతున్నాడు. అయిపోయి కొట్టేసిండు, ట్రాల్ కొట్టేసిండు. రాయి ఎక్కువ ట్రాల్ కొట్టొద్దు రే, ఖుషి చల్లకుండా మామూలు హ్యాపీ ఫీల్ అయితే లేడు. ఇక్కడ యాక్టివ్గా ఉంటేనే ఇట్లా అయిండు, ఇక కారు కొంటే ఇంకేం చేస్తాడు.
ఆనందాలే వెల్లువైతే, వెల్లువైతే.
ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే.